పిల్లల యొక్క వైవాహిక జీవితం బాగుండాలి అని అనుకోని తల్లిదండ్రులు ఎవరైనా ఉంటారా? చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారుముద్దుగా పెంచుతాం. అలాగే ఏ చిన్న విషయంలోనైనా ఎంత జాగ్రత్తగా ఉండాలో నేర్పిస్తాం. ఎక్కడ వాళ్ళు తప్పట తప్పటడుగు వెయ్యకుండా ఎలా ఉండాలో చూస్తాం. కాలేజీకు వెళ్ళినా స్కూలుకు వెళ్ళినా ఎంత జాగ్రత్తగా ఉండాలో చెప్తాం. కానీ ఒక్క వైవాహిక జీవితం దగ్గరికి వచ్చేసరికి పిల్లలకి సరైన రూట్ చూపిస్తున్నామా? ఒక్కసారి ఇది తల్లిదండ్రులుగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళ జీవితంలో సగభాగం వైవాహిక జీవితంతో ముడిపడి ఉంటుంది. అలాంటప్పుడు ఆ జీవితాన్ని ఎలా స్పెండ్ చేయాలి అనే విషయాలను కూడా తెలియజేయవలసిన అవసరం మనకుంది కదా. దీనికోసం మేము సిద్ధంగా ఉన్నాం. ఒకటి మ్యారేజ్కి ముందు లేదా మ్యారేజ్ అయిన వెంటనే ఈ రిలేషన్షిప్స్ మీద కొంత అవగాహన కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళకి తెప్పించడం చాలా అవసరం. వాళ్ళ జాతకాన్ని పరిశీలిస్తూ వాళ్ళ మానసిక పరిస్థితి, వాళ్ళ వాళ్ళ బిహేవియర్ని అర్థం చేసుకుంటూ మనం కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా వాళ్ళలో మార్పుని చాలా ఈజీగా గుర్తించవచ్చు. భాగస్వామితో ఎలా మెలగాలి అని ఇద్దరికీ తెలియజేయడం వలన ఫ్యూచర్లో చాలా తక్కువ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి, అర్థం చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నమస్తే, నేను doctor Kalyan Swathi, astro relationship coach.